హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. అస్సలు భుజాలు జారవు. ఫిట్టింగ్ మాత్రం పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి నేను సెల్ఫ్ పైపింగ్ అని చెప్పాను కదా! క్రాస్‌కున్న క్లాత్‌ని కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్టా సీదా ఉన్నాయండి పీసెస్ అనేవి. ఉల్టా సీదా చెక్ చేసుకుని ఒక పీస్‌లో క్రాసు, ఇంకో పీస్‌లో ఉన్న క్రాస్‌ని ఆపోజిట్‌లో పెట్టేసుకుని ఇదంతా కూడా నీట్‌గా జాయిన్ చేసుకుంటున్నాను. చూసారు కదా! ఎలాగైతే జాయిన్ చేసుకుంటున్నానో. మీరు తీసుకున్న నెక్ డీప్‌ని బట్టే మీకు క్లాత్ అనేది ఉంటుందండి. పొడవు అదేవిధంగా తక్కువ పొడుగు, ఎక్కువ పొడుగు అనేది మొత్తం కూడా మీకు నెక్ డీప్‌ని బట్టే ఉంటదనమాట. ఒక నాలుగైదు పీసులు మీరు ఇలా రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు నెక్ రౌండ్ అనేది సరిపోతుంది. మళ్ళీ తక్కువైతే వెనక్కి రావాలి, టైం వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని ఒక పీస్ ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోండి అన్నీ కూడాని. ఇలా అయిపోయిన తర్వాత ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. సెల్ఫ్ పైపింగ్ అది కూడా నార్మల్ పాదంతో చేస్తున్నాను. ఇలా వన్ సైడ్ పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ రెడీ చేసుకుందాము. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఒక చోట ఎక్కువ, ఒక చోట తక్కువ వస్తుంది కదా, ఆ ఎక్కువ తక్కువ రాకుండా మంచిగా రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్స్ అన్నీ రెడీ చేసుకుందాము. ముందు వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేస్తున్నాను. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇది మాత్రం మర్చిపోకండి. డాట్ హైట్ విడుతూ కూడా మనం కటింగ్లో చూపించాను కదా, అంతే పెట్టుకోవాలన్నమాట, మళ్ళీ మార్చకూడదు. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి, కింద ఈక్వల్గా ఉండాలి. డాట్ దగ్గర ఒక ముడత కూడా రాలేదు చూసారా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పెట్టేసుకోండి. తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, షేప్ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. షోల్డర్కి తిన్నగా రావాలండి, ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాము. నేను కటింగ్లోనే చెప్పాను కదా, కింద ఒక లేయరు పైన ఒక లేయరు ఉంది, మధ్యలో ఇంకొక క్లాత్ అయితే యాడ్ చేసుకోవాలని. నా దగ్గర ఉన్న క్లాత్ని అయితే యాడ్ చేస్తున్నానండి. దల్సరిగా ఉండేటట్టు చూసుకోండి మ్యాక్సిమము, ఎక్కువ పలుచగా ఉన్నా కూడా జారిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఒక క్లాత్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టండి, మధ్యలో వేస్ట్ క్లాత్ పెడితే మీకు చూడండి, ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి, ఇలా అనమాట. ఇలా నీట్గా కింద ఒక లేయరు పైన ఒక రెండు లేయర్స్ పెట్టాను అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోండి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి మనకి పైకి కనిపించే క్లాత్ అనమాట అడుగు భాగంలో. తర్వాత వచ్చేసి మధ్యలో వచ్చే క్లాత్ అనమాట. ఇలా మధ్యలో ఉండే క్లాత్ ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ని జాయిన్ చేద్దాం. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ని అటు పెట్టేసుకుని ఒకటేమో ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుట్టు కుడతాము, అలాగే వస్తుంది అనమాట. ఇంకోటి వచ్చేసి అడుగు భాగం నుంచి కుడతామన్నమాట. అప్పుడే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా దళసరిగా షేప్ బెల్ట్ కుట్టడం వల్ల ఫ్రంట్ పార్ట్ కిందకి దిగిపోయినట్టు ఉండదు, కొంచెం నిలబడుతుంది అనమాట బరువుకి. మనం ఎంత దళసరిగా వేసుకుంటే అంత మంచిది. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. రెండో షేప్ బెల్ట్ చెప్పాను కదా అడుగు భాగంలో వస్తుందని, ఒకటి అడుగు భాగంలో వస్తే ఒకటి పైనుంచి వస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఓకేనా? డబుల్ ఫోల్డింగ్ అంటే లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. సో వీళ్ళకి ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపు ఉక్సు పట్టి వచ్చింది. అందుకు నేను ఏం చేస్తానంటే ఎడమ చేతి వైపుకి మూడు ఇంచులు వెడల్పుతోటి క్లాత్ తీసుకుంటాను. నాకు ఒరిజినల్ క్లాత్ లేదు, లైనింగ్ క్లాత్ తీసేసుకోవచ్చు. అంటే లైనింగ్ క్లాత్ అంటే వేరే క్లాత్ అనమాట. లేదు మన దగ్గర క్లాత్ ఉంటే క్లాతే తీసేసుకోవచ్చు. వీళ్ళకి చాలా తక్కువ ఉంది పీస్ అనేది. అదే చూస్తున్నాను, నాకు ఎక్కడైనా నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అయితే ఉంటుందండి. ఇలా నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట ఇది. సో నేనైతే కొంచెం దలసరిగానే వేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. మూడు ఇంచులు వెడల్పండి. మూడు ఇంచులు వెడల్పుతోటి దీని ప పైన అంటే అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా రఫ్ అనేది ఇచ్చేయాలన్నమాట. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసుకోండి ఒకసారి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే కొంచెం ఎక్కువ వచ్చింది లైట్గా. సో నేనైతే డాట్స్ దగ్గర ఒక స్టిచ్ వేస్తే సెట్ అయిపోతుంది అనమాట. అయిపోయింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు. ఉక్సు పట్టీ కోసం పొడుగు ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెడతాం, పైనుంచి కుట్టాలండి. డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇదంతా ఈ ఒకటిన్నర ఇంచులన్నీ కూడా డబుల్ ఫోల్డింగ్లు చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేయండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగ సగానికి ఫోల్డ్ చేయండి బ్యాక్ పార్ట్ని. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా పెట్టేసుకుని మనం పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాదంతా కూడా కట్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని మనం జాయిన్ చేసేసుకుని పట్టి అనేది కుట్టేసుకోవాలన్నమాట. కూర ఉన్నది ఎందుకు తీసుకుంటామంటే మనకి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, టైం అనేది సేవ్ అవుతుంది. అందుకనే అనవసరంగా ఎందుకు కట్ చేసి పక్కన పడేయాలి. ఇలాగా మనం రెడీ చేసుకున్నామంటే టైము సేవ్ అవుతుంది, క్లాత్ కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట వెనకాల డాట్స్ పెడతాం కదా, అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫ్రిల్ పెట్టేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని నడుము దగ్గర మార్కింగ్ వేసుకోండి. నడుము లూజు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ రెండు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, plain బ్లౌజ్ కుడితే plain బ్లౌజ్ ఆది బ్లౌజే తీసుకోండి. అదే లైనింగ్ బ్లౌజ్ తీసుకుంటే లైనింగ్ బ్లౌజే తీసుకోండి. అలాగైతేనే కరెక్ట్గా వస్తుంది. లేదంటే కొంచెం టైట్గా కుట్టడాలు, కొంచెం లూజ్గా కుట్టడాలైనా చేయండి. అది కొత్త వరకు అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేసిందంటే సరిపోతుంది. ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, ఇలాగా సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఈ కార్న్ అంటే నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. ముందుకు రెడీ చేసి పెట్టుకున్నాం కదా పైపింగ్ క్లాత్, మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా అంతే. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, లూజ్గా వదిలేయండి. లూజ్గా వదిలేసి లాస్ట్లో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఇలా రౌండ్ తిరిగే చోట లూజ్గా వదలాలి, లేదంటే ఎత్తినట్టు వస్తుంది లూజ్గా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇవ్వాలన్నమాట. కుట్టు కట్ అవ్వకూడదండి, మళ్ళీ నెక్క కుట్టు కట్ అయిందంటే ఇబ్బంది పడాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూస్తున్నారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. చూస్తున్నారు కదా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. రెండో సైడ్ అయితే నేను హెమ్మింగ్ చేయనండి, డైరెక్ట్గా కుట్టు వేసేస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఒక కుట్టు వేసేసేయండి సైడ్ నుంచి, అంటే ఈ క్లాత్ అనేది బయటికి రాకుండా ఉండటానికి అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేయాలండి. హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితేని నెక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న కొంచెం క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ తీసుకోండి. సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, నేను కటింగ్ చేసేటప్పుడు అతుకులు అయితే కట్ చేయలేదు. కింద ఎడ్జ్ దగ్గర అంటే హ్యాండ్ లూజ్ దగ్గర చిన్నగా ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు ఒక వన్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసేసుకుని మనం హెమ్మింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ పోగులు బయటకు రావడానికి, బయటకు రాకుండా ఉండటానికి చిన్నగా లైట్గా ఫోల్డింగ్ అయితే చేశాను. ఇది అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము.
ఇక్కడ చూడండి, ఇప్పుడు సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో హ్యాండ్ కూడా ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందామండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోవాలన్నమాట. హ్యాండ్కి షోల్డర్ దగ్గర మిడిల్లో ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర రావాలి. ఇలా షోల్డర్ కుట్టు దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మొత్తానికి రెండు స్టిచ్చెస్ వేసుకోవాలండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇటు ఒక స్టిచ్ ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ స్టిచ్ వేసుకోవాలండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో మిడిల్ ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపుకు ఫస్ట్ ఒక స్టిచ్ వేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అలా అనమాట. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫిట్టింగ్ సరిగ్గా రాదనమాట, ఫిట్టింగ్ సరిగ్గా రాదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు మార్కింగ్ వేయండి. ఇలా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేయండి. ఆర్మ్ లూజు ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసేసాం మనం, ప్రాబ్లం లేదు. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. స్ట్రేట్గా వచ్చేసి నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసేసేయండి. నడుము దగ్గర ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. ఈ సైడ్కి ఈ మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది, రెండోది కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. నడుము దగ్గర పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్ వేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇంకో కుట్టు. అంతేనండి. అలాగ మూడు స్టిచెస్ వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.